హాయ్, నమస్తే అండి అందరు కూడా. Welcome to Telugu tutor channel. So ఈ వీడియో సిరీస్లో అయితే మనం ఇప్పుడు 6వ తరగతి తెలుగు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి పాఠాన్ని కూడాను ఇక్కడ డిస్కస్ చేయబోతున్నాం. సో మొత్తం ఇక్కడ టెక్స్ట్ బుక్ మనం ఫ్రంట్ పేజ్ చూసినట్లయితే ఇలా కనిపిస్తూ ఉంటుంది. సో ఇక మనం ఇండెక్స్లోకి వెళ్దాం. సో ఇది రీసెంట్గా 2020లో న్యూ ప్రింట్అవుట్గా మనకు రాబడిన టెక్స్ట్ బుక్. సో ఇందులో మొత్తం ఎన్ని యూనిట్స్ ఉన్నాయి అండ్ దీని యొక్క విశేషం ఏంటో ఒకసారి చూద్దాం. సో మొత్తంగా దీంట్లో మనకి మొత్తం 12 యూనిట్స్ ఉన్నాయండి. సో 12 లెసన్స్ అయితే ఉన్నాయి. ఈ 12 పాఠ్యాంశాలు కూడా మనం పూర్తిగా నేర్చుకోవాలి. అండ్ టెట్ అండ్ డిఎస్సి ఓరియంటెడ్లో ఒకసారి డిస్కస్ చేద్దాం దీన్ని. ఒక క్లాస్ రూమ్ ఇంటర్ఫేస్ కాకుండా టెట్ అండ్ డిఎస్సికి చదివే వాళ్ళు ఏ విధంగా చదవాలి, ఏ విధంగా హైలైట్ చేయాలి, ఎక్కడెక్కడ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఉన్నాయని ఒకసారి చూద్దాం. సో ఇక్కడ ప్రతి లెసన్ కూడా ఒక సింగిల్ వీడియోగా మీకు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి లెసన్ అనేది కూడా మీకు 8 నిమిషాల నుండి 15 నిమిషాల నిడివి ఉంటుంది. సో 15 నిమిషాలు మీరు తీసుకున్నట్లయితే యావరేజ్గా మొత్తం ఇక్కడ 12 పాఠాలు అయితే ఉన్నాయండి. సో 12 పాఠాలు మీకు సుమారుగా 180, అట్లీస్ట్ 180 నుండి 200 నిమిషాలు టైం తీసుకుంటుంది. అంటే 3 గంటల సమయం అనేది తీసుకుంటుంది. సో ఈ 3 గంటల్లో టెక్స్ట్ బుక్ని కంప్లీట్ చేద్దామండి. ఓకే, సో ఈరోజైతే ఇందులో మొదటి పాఠమైనటువంటి అమ్మఒడి గురించి చూద్దాం. ఈ అమ్మఒడి అనేది ప్రక్రియ చూస్తే గేయం, ఇతివృత్తం అయితే తల్లి ప్రేమ, రచయిత అయితే బివి నరసింహారావు. మరి ఈ పాఠం గురించి అయితే ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. అండ్ అందరికీ రిక్వెస్ట్, పాఠాన్ని ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసిన తర్వాత మీ ఒపీనియన్ కానీ కామెంట్ కానీ డైరెక్ట్గా పెట్టండి. దాని ప్రకారం నెక్స్ట్ రాబోయే వీడియోస్ ఏ విధంగా చేయాలనేది మీకు డిమాండ్ ఉండే ప్రకారంగా అయితే చేసేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఈ పాఠంలో మనం నేర్చుకోవాల్సింది అండ్ ఎక్కడ మనం ప్రాధాన్యత ఇవ్వాలనేది ఒకసారి చూద్దాం. సో ముందుగా అమ్మఒడి పాఠం తీసుకున్నట్లయితే మొదట మనకి ఇలా కనిపిస్తుంది. సో ఇక్కడ ఒక మదర్ తన పిల్లలకు అక్షరాలు దిద్దిస్తున్నట్లు మనకు ఒక ఫోటో అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఉద్దేశం అయితే ఇవ్వడం జరిగింది. అమ్మ ప్రేమను గొప్పతనంను తెలియజేయడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. ప్రక్రియ అయితే గేయం, ఇది ప్రక్రియ అయితే గేయం అండి. ఉద్దేశం అయితే అమ్మ ప్రేమను గొప్పతనంని తెలియజేయడం. మరి ఇక పాఠ్యాంశంలోకి వెళ్దాం. పాఠ్యాంశంలోకి వెళ్తే ముందుగా కవి పరిచయం ఇవ్వడం జరిగింది. సో ఈయన పేరు మనకి బాడిగ వెంకట నరసింహారావు. సో సింపుల్గా బివి నరసింహారావు అని పిలుస్తారు. ఈయన Krishna జిల్లా కౌతరంలో జన్మించారు. సో ఈయన నేటివ్ ప్లేస్ అయితే Krishna జిల్లా కౌతరం అండి. ఈయన పిల్లలకు సంబంధించి సాహిత్యాన్ని ఒక ఉద్యమ రూపంలో నిర్వహించారండి. అందుకే ఈయన రచనలన్నీ కూడాను పిల్లలకు ఉపయోగపడేటట్లు ఉంటాయి. బాలరసాలు, పాలబడి పాటలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనం, చిన్నారి లోకం, పూల బాలలు, ఋతువాణి వంటి దాదాపుగా 17 పుస్తకాలు పిల్లల కోసం ఆయన రాశారండి. అందుకే ఈయనకి బాలబంధు అని పిలుస్తారండి. ఈయన రచనల ఆధారంగా బాలబంధు అని పిలుస్తారు. అంతేకాదు బాల సాహిత్యాన్ని ఉద్యమ స్ఫూర్తితో వ్యాప్తి చేయడం తన జీవిత ధ్యేయంగా బివి నరసింహారావు పెట్టుకున్నారు. అందుకే బాలలకు సంబంధించిన సాహిత్యం అనేది ఎక్కువగా అభివృద్ధి చేశారు. ఈయన వింజమూరి లక్ష్మీ నరసింహారావు రాసినటువంటి అనార్కలి నాటకంలో ఈయన అనార్కలి పాత్ర ధరించారండి. ఓకేనా? సో ఈ అనార్కలి పాత్ర ధరించడం వల్ల ఆ పాత్రకి పూర్తిగా న్యాయం చేశారని అందరు ప్రశంసలు పొంది ఆనాటి నుండి అనార్కలి నరసింహారావుగా పేరు పొందారండి. అంటే నాటక రంగంలో చూసుకుంటే అనార్కలి నరసింహారావు గాను, రచనలో చూసుకుంటే బాలబంధుగాను ఈయన ఖ్యాతి గడించారు. ప్రస్తుత పాఠ్యభాగం అయితే బాలబంధు బివి నరసింహారావు గారు రాసినటువంటి సంపూర్ణ రచనలు అనేవి మొత్తం 2 సంపుటల్లో వచ్చాయి. అందులో రెండవ సంకలనంలో ఉంది ప్రస్తుత పాఠ్యాంశం అండి. ఓకే, బాలబంధు బివి నరసింహారావు గారు రాసినటువంటి సంపూర్ణ రచనలు రెండవ సంకలనంలో ఉంది ఈ పాఠ్యాంశం అనేది చెప్పవచ్చు. ఇంకా పాఠ్యాంశంలోకి వెళ్దాం. నిజానికైతే అమ్మ గురించి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ పాఠ్యాంశాన్ని మొత్తం చెప్పుకోకుండా సో కీ పాయింట్స్ ఏవైతే మనకి అర్థాలు అయితే ఇంపార్టెంట్ ఉంటాయో వాటి గురించి మనం చూద్దాం ఇక్కడ. సో ప్రతి చరణంలో కూడాను కొన్ని ఇంపార్టెంట్ మీనింగ్స్ అయితే ఉంటాయి, వాటి గురించి మనం టచ్ చేసుకుంటూ వెళ్దాం. సో ముందుగా వరవడి అండి. సో వరవడి అంటే మనకు తెలిసే ఉంటుంది. సో చిన్నప్పుడు మనం పిల్లలు మనం ఒకటో తరగతిలో పిల్లలు కానీ లేదా మనం ఒకటో తరగతి చదివేటప్పుడు కానీ మన ఉపాధ్యాయులు ఏం చేశారు, కొన్ని అక్షరాలను రాసి వాటిపైన దిద్దిస్తూ ఉంటారు. అలా ఉపాధ్యాయులు రాసిన అక్షరాలనే వరవడి అని పిలుస్తారు. అంటే అమ్మ అనేది మనకి ఏం చేస్తుంది, వరవడి ఎన్నో సంగతులు మనకు చెప్తుంది. అంటే ఇక్కడ చూడండి, అమ్మ ఒడి చదువుల బడి, మా అమ్మ బడి ఒడి నాకొక గుడి అని చెప్పడం జరిగింది. అమ్మ ఒడే ఒక చదువులకు నిలయము. మా అమ్మ చెప్పేటటువంటి ప్రతి అంశము అమ్మ దగ్గర ఉంటే నేను ఒక గుడిలో ఉండేటట్లు ఉంటుంది అని చెప్పడం జరిగింది. అమ్మ చూపును వరవడి దైవము కంటేను త్వరపడి అని రెండో చరణంలో మనకి ఇవ్వడం జరిగింది. అమ్మ చూపే మనకు ఒక వరవడి లాంటిది, మనం ఏ విధంగా నడవాలి నడవకూడదు అని చెప్పే విషయము. అంతేకాకుండా దైవంలా మనకి ఎప్పుడు కూడాను ముందుగా దైవం కంటే ముందుగా మనకి ఆ మార్గాన్ని చూపిస్తుందని చెప్పడం జరిగింది. సో ఇక్కడ వరవడి అంటే అక్షరాలను నేర్పించేటప్పుడు గురువుగారు రాసినటువంటి మొదటి అక్షరాలని వరవడి అని పిలుస్తాం. తర్వాత అమ్మ చెప్పిన సుద్దులు, సుద్దులు అంటే నీతులు అండి. సో ఓకే, నీతులు లేదా సూక్తులు. సో అమ్మ చెప్పే సూక్తులు అనిశము ఒప్పిన బుద్ధులు అన్నారండి. అనిశము అంటే మళ్ళీ ఇక్కడ మరో మాట వచ్చిందండి. అనిశము ఇక్కడ చూసారా, అనిశము అని ఉంది. అనిశము అంటే అర్థం ఏంటంటే ఎల్లప్పుడూ. ఓకేనా, ఎల్లప్పుడూ అని అర్థం అండి. అనిశము అంటే ఎల్లప్పుడూ. అమ్మ చెప్పేటటువంటి మంచి సూక్తులు ఎల్లప్పుడూ కూడా మనకి బుద్ధులు నేర్పిస్తుంటాయి, బుద్ధులు మనకి చెప్తూ ఉంటాయి అని చెప్పడం.
అమ్మ పెదవుల హాసము నిత్యము మాకు వికాసము. అమ్మ పెదాలపైన కనిపించేటటువంటి చిరునవ్వు మాకు ఎప్పుడు కూడా వికాసాన్ని కలిగిస్తూ ఉంటాయి అని చెప్పడం అయితే జరిగింది. తర్వాత అంటే ఇక్కడ వికాసం అంటే అర్థం ఏంటంటే తెలివి అని అర్థం అనమాట. అమ్మ చెప్పేటటువంటి చిరునవ్వు ఎప్పుడు కూడా మాకు తెలివిని కలిగిస్తుంది అని అర్థం. ఇక తర్వాత చూస్తే అమ్మ మంజుల భాషణము శ్రావ్యము వీణుల భూషణము అని ఇవ్వడం జరిగింది. భాషణము అంటే మాట్లాడడము, మంజుల అంటే అందమైన, మంజుల అంటే అర్థం ఏంటండి? అందమైన. చూసారు కదా, అమ్మ చెప్పేటటువంటి అందమైన మాటలు శ్రావ్యము అంటే వినడానికి, వినేవి అని అర్థం. వీణులు అంటే చెవులు, భూషణము అంటే అలంకారాలు. అమ్మ చెప్పే అందమైన మాటలు అనేవి మా చెవులు వినడానికి వీణులు విందుగా ఉండే అలంకారాలు అని చెప్పడం అయితే ఇక్కడ జరిగిందండి. సో భూషణము అంటే అలంకారాలు, వీణులు అంటే చెవులు, శ్రావ్యము అంటే వినదగినవి, మంజుల అంటే అందమైన. సో ఇక్కడ మనకి ఈ పదాలు అర్థాలు అనేవి చాలా అవసరం కాబట్టి ప్రతి పదానికి కూడా మీకు అర్థం చెప్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. తర్వాత చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి అమ్మ హృది అనురాగము దివ్యము భవ్యము యోగము అని మనకైతే ఇవ్వడం జరిగింది. మరి దీని అర్థం ఏంటో ఒకసారి చూద్దాము. అమ్మ చెప్పేటటువంటి అమ్మ హృది అనురాగము, హృది అంటే మనస్సు అండి. అమ్మ యొక్క మనస్సులో ఉండేటటువంటి అనురాగము అంటే ప్రేమ ఏదైతే ఉందో దివ్యము భవ్యము యోగము. అంటే దివ్యము అంటే ఉత్తమమైనది, భవ్యము అంటే మనకి శుభకరమైనది, యోగము అంటే అన్నింటినీ కల్పించేది. భవ్యము అంటే శుభకరం, అదేవిధంగా దివ్యము అంటే గొప్పైనది, గొప్పది, అదేవిధంగా యోగము అంటే అన్నింటినీ కలిగించేది, అంటే మన పనులను సమకూర్చేది అని అర్థం వస్తుందన్నమాట. ఇక తర్వాత అమ్మ చల్లని కరములు దానమ్ము నాకు ఆకరములు. కరములంటే చేతులు, దానమ్ము అంటే దానం చేయడానికి, ఆకరములు చూడండి ఇక్కడ మనకు అలంకారాల గురించి వచ్చేటప్పుడు కరములు ఆకరములు అని ఇవ్వడం జరుగుతుంది. ఆకరములు అంటే నిలయాలు, అంటే మా అమ్మ చేతులు అనేవి సకల దాన ధర్మాలకు నిలయాలు అని చెప్తూ ఇక్కడ వివరించడం అయితే జరిగింది. అమ్మ చరణ తలమ్ములు క్షేత్రము పండు పొలములు. ఇక్కడ ఇంకో విషయం అండి, ఇక్కడ చూడండి ఒకసారి. అంటే తలమ్ములు అంటే అమ్మ ఎక్కడెక్కడైతే నడుస్తుందో, అంటే అమ్మ చరణం అంటే కాలు కదండి, అమ్మ వేసి అడుగులు చోట అంటే ఇక్కడ ఏంటి ప్రాంతము అని అర్థం వస్తుంది, లేదా చోట అంటే అమ్మ ఎక్కడైతే నడుస్తుందో ఆ ప్రదేశం అంతా కూడాను క్షేత్రము పండు పొలములు అంటే అన్ని రకాల పంటలు పండే ప్రదేశాలు అని చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే అమ్మ నడిచే చోట మనకి అన్ని శుభాలు కలుగుతాయి సుమ అని చెప్పడం అనమాట. అంటే తలమ్ములు అంటే ప్రాంతము అని అర్థం గుర్తుంచుకుంటారు. ఇక అమ్మ కన్నుల కాంతులు లోకమ్ము నాకు సుఖశాంతులు. అంతే అంటే అమ్మ కళ్ళల్లో వచ్చేటటువంటి కాంతి అనేది లోకానికి సుఖశాంతులు కలుగజేస్తుంది అని చెప్పడం జరిగింది. ఇక తర్వాత అమ్మయే నా సర్వము, ధైర్యము, బలము, గర్వము. మా అమ్మే నాకు అన్నింటిని కూడా కలిగిస్తుంది, అమ్మే నాకు సర్వస్వము, ధైర్యాన్ని, బలాన్ని, గర్వాన్ని కలిగిస్తుంది అని చెప్తూ అమ్మ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్న పాఠం అండి ఇది. సో ఈ పాఠంలో వచ్చేటటువంటి పదాలకి అర్థాలు తెలుసుకోండి. వరవుడి సో దిద్దేటప్పుడు అంటే ప్రాథమిక దశలో పిల్లలకి ఇచ్చేటటువంటి అక్షరాలు వరవడి. శుద్ధులు అంటే నీతులు, అనిశము అంటే ఎల్లప్పుడూ, వికాసము అంటే జ్ఞానము, మంజుల అంటే అందమైన, అదేవిధంగా భాషణము అంటే మాట్లాడేది, శ్రావ్యము అంటే వినసొంపుగా ఉండేది, వీణులు అంటే చెవులు, భూషణము అంటే మనకి అలంకారాలు, హృది అంటే మనస్సు, అదేవిధంగా దివ్యము అంటే గొప్పది, భవ్యము అంటే శుభకరమైనది, యోగము అంటే అన్ని శుభాలను కలగజేసేది, కరములు అంటే చేతులు, ఆకరములు అంటే నిలయాలు, తలమ్ములు అంటే పాదాలు వేసినటువంటి ప్రాంతము, క్షేత్రము అంటే పొలము, ప్రదేశము అని చెప్తాను అనమాట. ఇవి ఈ పాఠంలో ఉండేటటువంటి నూతన అర్థాలండి. ఇక పాఠం వెనకాల చూస్తుంటే దీనికి సంబంధించినటువంటి మనకి సారాంశం కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకే, మా అమ్మ తన ఒడిలో నాకు ఎన్నో సంగతులు నేర్పిన నా తొలి గురువు, నన్ను ఎల్లప్పుడూ కాపాడుతూ బాగోగులు చూసి నా ప్రత్యక్ష దైవం అంటూ ఇస్తూ మొత్తం కూడా చెప్పడం జరిగింది. ఇక తర్వాత ఈ పాఠం వెనకాల ఉండేటటువంటి కొన్ని పదాలు వాటిని జతపరచండి అని చెప్తూ ఇవ్వడం జరిగింది. ఇవి ఒకసారి జతపరచడం నుండి చేసుకుని వెళ్దాం. అమ్మ చెప్పే మంచి మాటలు, సో ఎల్లప్పుడూ ఉపకరించే తెలివితేటలు. సో ఈ అండి ఇక్కడ అమ్మ పెదవులపై చిరునవ్వు మనకు ఎలా ఉంటుంది చెప్పండి, నిరంతరము తెలివినిస్తుంది. దాన ధర్మాలకు నిలయాలు అమ్మ చల్లని చేతులు. ఇలా మనం మ్యాచింగ్ అయితే చేయాలి. ఇక తర్వాత చూసుకుంటే నాన్నకు సంబంధించి ఒక కవిత అయితే ఇవ్వడం జరిగింది. దీన్ని ఎక్స్టెన్షన్ చేయండి అంటూ అడిగారనమాట. ఇక చూడండి, సో నానంటే సంద్రమంత గాంభీర్యం, కొండంత ధైర్యం, నా పాలిట కల్పవృక్షం అంటూ ఒక కవిత ఇచ్చాడు. దానిపైన కొండంత ధైర్యం ఇచ్చేదెవరు నాన్న, నాన్న గాంభీర్యం ఎలా ఉంటుంది అంటూ మరో ప్రశ్న అయితే ఇచ్చాడు. నాన్న గాంభీర్యం సముద్రం వంటిది. ఇక్కడ చూసారు కదా, సో సంద్రమంతా గాంభీర్యం సముద్రంలా ఉంటుంది. కల్పవృక్షంతో నాన్నను ఎందుకు పోల్చారు? ఎందుకంటే మనకు కావలసిన ప్రతీది కూడా నాన్నే కొని తెచ్చి పెడుతూ ఉంటాడు. కల్పవృక్షం కూడా మనం కోరుకున్నవన్నీ ఇస్తుంది కాబట్టి చెప్తాం అనమాట. ఇక పాఠానికి శీర్షిక రాయండి. సో అన్ని సంబంధించి నాన్న కాబట్టి నాన్న, నాన్న ప్రేమ, నాన్న లక్షణం ఏదైనా రాయొచ్చు. సింపుల్గా నాన్న అయితే పెడదాం. ఇక తర్వాత చూద్దాం. ఇక్కడ 8 నుండి 10 వాక్యాల జవాబులు రాయండి అన్నారు. సో ఇది స్కూల్ పిల్లలకు సంబంధించింది. ఇక్కడ చూస్తే క్రింది పదాలను చదవండి, రాయండి, పదాలలోని అక్షరాలను వర్ణాలను సున్నా చుట్టండి అనేది పిల్లలకు సంబంధించింది. తర్వాత ఇక్కడ అక్షరాలను ఫిలప్ చేయడం వల్ల పదాలు తయారు చేయండి అని కూడా మనకైతే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇందులో మనం అక్షరాలను మనం నింపి పదాలు అయితే తయారు చేయవచ్చు. బలపం, అదేవిధంగా ఇక్కడ చూడండి మనకి కొన్ని అక్షరాలు అయితే మనం కలపవచ్చు. సో మొదటి దాంట్లో మనం బా పెట్టామనుకోండి బలపం వస్తుంది. ఓకే, అదేవిధంగా రెండో దాంట్లో మనం మరో అక్షరం కూడా కలిపామనుకోండి కంఠం. ఇక్కడ చూస్తే కంఠము తయారు చేయొచ్చు, ఇక్కడ బలపం తయారు చేయవచ్చు. ఇక మూడవది చూసినట్లయితే మూడోది అరకాన్ని చేయొచ్చు. నాలుగోది చూస్తుంటే ఆభరణం. ఐదోది మనం చూసుకున్నట్లయితే పథకం. ఆరోది చూసుకున్నట్లయితే ఇంధనం. ఏడోది చూసుకున్నట్లయితే శతకం. ఎనిమిదోది సఫలం. తొమ్మిదోది శంఖం. పదోది వచ్చేసి డమరుకం. ఇలా మనం పదాలు తయారు చేయవచ్చు. ఇక తర్వాత చూస్తే ఇక్కడ కొన్ని పదాలు అయితే ఇచ్చాడండి. ఈ పదాలకి అర్థాలు రాయమని ఇచ్చారు. అంటే సున్నాని చేర్చి పదాలు తయారు చేయండి అని అడిగాడు అనమాట. ఇక్కడ మనం చూడొచ్చు, కొన్ని ఎగ్జాంపుల్ ఇచ్చి ఇచ్చాడు, కొన్ని పిల్లలకు చేయమని చెప్పాడు. అద అందం, దత దంతం, రగ రంగం, సగ సగం, ఇలా మనం చేయొచ్చు. ఇక తర్వాత చూసుకున్నట్లయితే సున్నాని సరైన ప్రదేశంలో పెట్టి పదాలు రాయండి అని చెప్పాడు. ఇక్కడ వమ్రా అని ఇచ్చాడు, వరం, దడం అని ఇచ్చాడు. సో సున్నాని మధ్యకి తీసుకొద్దాం, దండం అవుతుంది, రణం అవుతుంది, జనం అవుతుంది. అండ్ ఇక్కడ వరకు అయితే మనకి ఏం ప్రాబ్లం లేదు. బట్ ఇక్కడ మనకి రెండు విభిన్న పదాలు ఇచ్చి అర్థాలను ఉపాధ్యాయులను అడిగి తెలుసుకోండి అని ఇచ్చాడనమాట. ఈ అర్థాల్లో ఏదైనా మనకి అడగొచ్చు. కరం అంటే మనందరికి తెలుసండి. కరం అంటే మనం ఏం చెప్తాం చెప్పండి? చేయి అని చెప్తాము. మరి కరం అంటే అర్థం ఏంటి? ఇక్కడైతే చేయి అని రాస్తారు, మరి ఇక్కడ కరం అంటే గాడిద అండి. సో గాడిద. చలము అంటే అర్థం ఏంటంటే కదలలేనిది. ఓకే, చలం అంటే కదిలేది అని అర్థం అండి. ఇక్కడ కదిలేది. మరి చలం అంటే మోసకారి అని అర్థము, నెపము, కారణము అని చెప్తాం అనమాట. కారణం, నెపము, మోసం చేసేది అర్థం. పతకము అంటే అర్థం మనకు అందరికీ తెలుసు, బిల్ల. బిల్ల అనమాట. మెడలో వేసేటప్పుడు పతకాలు వేస్తుంటారు కదా, వాటిని పిల్లలు అంటాం. మరి పథకము అంటే ఎత్తుగడ, అంటే ఉపాయం అని చెప్తాం కదండి. ఎత్తుగడ, ఒక సమస్యను సాధించడానికి మనం వేసేటటువంటి ఉపాయాన్ని మనం పథకం అని పిలుస్తాం. లత అంటే తీగ, కథ అంటే మనందరూ తెలుసు కదండి, కథ అండి, ఏదో ఒక కథ. ఓకేనా, కథ. పరం అంటే అర్థం ఇతరులు అని అర్థం. ఇతరులకి మనం ఏమని చేస్తాం? పరులు అని చెప్తాం. పరం అంటే ఇతరులది అని అర్థం. ఫలం అంటే పండు, లేదా ఇంకో అర్థం కూడా ఉంది, ప్రయోజనం. ఫలం అంటే ప్రయోజనం అవుతుంది, పండు అవుతుంది. గజం అండి, గజం అంటే ఏనుగు. ఓకే, లేదా కొలత, మనం కొలిసేటప్పుడు కొలతల్లో ఉపయోగించేటటువంటి ఒక ప్రమాణం అని కూడా చెప్తాం, ఒక ప్రమాణం. అదేవిధంగా ఘనం గురించి మాట్లాడితే గొప్ప, గొప్ప. అదేవిధంగా ఇంకో అర్థం కూడా ఉందండి, మేఘం. మేఘాన్ని కూడా మనం ఘనం అంటాం. జనం అంటే మనకి ప్రజలు లేదా మనుషులు, ప్రజలు. జషం అంటే చేప, జషం అంటే చేప కదండి. తర్వాత డంభం, డంభం అంటే గొప్పలు చెప్పుకోవడం, ప్రగల్భం అని చెప్తాం, లేదా గొప్పలు చెప్పుకోవడం ప్రగల్భం. ఢంక అంటే మనకి పెద్ద డప్పు, పెద్ద డప్పు అండి.
ఓకేనా? పెద్ద డప్పు. దళం అంటే మనం ఏం చెప్తాము? సైన్యంలో ఒక భాగము లేదా చెట్టులో ఒక ఆకు, ఆకు లేదా సైన్యం, పటాలం అంటాం. ధనం అంటే డబ్బు అండి. ధనం అంటే డబ్బు. బలపం అంటే మనకి పలక మీద రాసుకునే పుల్ల, దాన్ని ఏమని పిలుస్తాం? పలక పుల్ల అని రాస్తాం. అంటే అదేవిధంగా భరతం అంటే ఇక్కడ మళ్ళీ రెండు అర్థాలు ఉన్నాయండి. భరతం అంటే భారతదేశం అని అర్థం ఉంటుంది. ఇంకోటి నీ భరతం చూస్తాను అంటే నీ సంగతి ఏంటో చూస్తాను అంటాం కదా, సో సంగతి. ఓకేనా? ఈ విధంగా మనకి దీనికి అర్థాలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ మీకు కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే నానార్థాలు పర్యాయ పదాలు అడిగేటప్పుడు వీటిపైన క్వశ్చన్ అయితే మనకి అడగడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక తర్వాత చూసుకుంటే ఈ అక్షరాలను తారుమారుగా చేశారు, సరైన క్రమంలో ఉంచి అర్థాలు రాయండి అని ఇవ్వడం జరిగింది. సో ఇది మనం చూడొచ్చు. సో ఇవన్నీ కూడా మనకి ఒకటో పాఠానికి సంబంధించి. ఇక చివరిలో మాతృదేవోభవ పితృదేవోభవ అని ఇస్తూ వినాయకుడికి మరియు అదేవిధంగా ఈశ్వరి పార్వతులకు సంబంధించి ఒక కథ అయితే ఇవ్వడం జరిగింది. అంటే గణపతి గణాధిపత్యం కోసం ఇద్దరు కుమారులు పోటీ పడితే సో మూడు లోకాలను తిరిగి రమ్మని చెప్తే సో మన వినాయకుడు అయితే ఏం చేస్తాడంటే తల్లిదండ్రుల చుట్టూ కూడా 3 సార్లు ప్రదక్షిణం చేసి మొత్తం వస్తాడు. సో అదే సమయంలో మన ఎవరైతే ఉన్నారో కుమారస్వామి మొత్తం తన వాహనమైనటువంటి నెమలి వాహనం మీద ప్రదక్షిణ చేయడానికి వెళ్తూ ఉంటాడు. కానీ ప్రతి దగ్గర కూడా తనకన్నా ముందే తను వెళ్ళిపోతున్నట్టు తెలుస్తుంది. దీనివల్ల మనకి ఏం తెలిసిందంటే మన కనిపించే ప్రత్యక్ష దేవతలు ఎవరంటే తల్లి మరియు తండ్రి. సో తల్లిదండ్రులను 3 సార్లు చేసినట్లయితే ప్రపంచాన్ని చుట్టించినంత పుణ్యం లభిస్తుందని అయితే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో ఇదే అండి మొదటి యూనిట్లో ఉండేటటువంటి కీ పాయింట్స్ అయితే. సో ఈ వీడియో అంతా మీరు చూశారు కదా, మీకు ఎలా అనిపించింది మీ కామెంట్స్ అయితే పెడతారని ఆశిస్తున్నాను. Thank you very much. Bye.